అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి అనంతకోటి సహస్ర ప్రణామములు అర్పించుకుంటూ ఈరోజు మనం యుగ ధర్మము అన్న కాన్సెప్ట్ మీద సింపుల్గా మాట్లాడుకుందామా? ముందు సత్యయుగం. సత్యయుగం అంటే త్రే కృతయుగము. కృతయుగం అంటే ధర్మము నాలుగు పాదాల ధర్మబద్ధంగా ఎంతో సృష్టికి అనుకూలంగా పరిపాలన జరిగే జరిగేదట. ప్రజలు, దేవతలు, రాక్షసులున్నా దేవతలకి అనుకూలంగా ఉంటూ ధర్మంగా ఉండేవారు. రాక్షసత్వం కూడా ధర్మంగా ఉండేదట. మొత్తం రాక్షసులే ఉండేవారు కాదట. ఎక్కడో ఉన్నా అది ధర్మాన్ని ఆచరించేవారట వాళ్ళు కూడా. అంత శక్తివంతమైనటువంటి ఎనర్జీతోటి ఈ యొక్క కృతయుగం నడిచేదట. అయితే త్రేతాయుగం, త్రేతాయుగంన శ్రీరామచంద్రమూర్తి యొక్క మహారాజుగా ఉంటూ దశరథ మహారాజు పరిపాలించే రాజ్యంగా ధర్మం నాలుగు పాదముల, శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలనతో ఏకపత్ని వ్రతుడితో అద్భుతమైనటువంటి సందేశంతో ఆ యొక్క యుగం గడిచిందట. అందుచేత రామరాజ్యం ఆ త్రేతాయుగంలో జరిగింది. తదుపరి ద్వాపార యుగం. ద్వాపార యుగంలో ఈ కలియుగం నాలుగు పా కృతయుగం నాలుగు పాదములు ఉంటే త్రేతాయుగం వచ్చేటప్పటికి మూడు పాదములే నడిచేదట ధర్మం. అంటే ఒక పాదం అసంతృప్తి, ఆందోళనలు, అసంతృప్తులు ఒక పాదం వరకు చేరి విమర్శనాత్మకమైనటువంటి సందేశాలతో కొంత నాలుగు పాదాల్లో ఒక పాదం విమర్శించే వ్యక్తులుగా బయలుదేరేదట. అలాగే శ్రీరామచంద్రుణ్ణి ఆయన అడవులకు వెళ్ళినప్పుడు, ఆయన యొక్క ధర్మాన్ని ఆచరించినప్పుడు ఆయన పట్ల, సీతాదేవి పట్ల అసంతృప్తితో, అసత్య ప్ర ప్ర ప్రేలాపనతో అసంతృప్తి అప్పుడు మొదలైంది. అది ఆ యుగంలో ఒక పాదం.
ఇక మూడవ పాదం వచ్చేసరికి ద్వాపరము. ద్వాపరంలో రెండు పాదాలకు వచ్చేసింది. ఒకటి కౌరవులు, అహంభావము, ఒకరి మీద ఒకరికి స్వార్థము, ఈర్ష్య, అసూయ, రెండు పాదాలు చేరిపోయింది. కౌరవులలో అది బయటకు వచ్చింది. కౌరవుల్లో అది ఎక్కువ అహంకారము, నేనే రాజుని, నాకన్నా బలమైనవాడు లేడు, నేనే, నాదే ఆధిపత్యం, నాకు ఇంతమంది సైన్యం ఉన్నారు, ఇంతమంది బలం ఉందన్న అహంభావం అప్పుడు మొదలైంది. అయితే శ్రీకృష్ణ పరమాత్మ దానిని అదుపులో తీసుకొచ్చి ఆయన యొక్క కార్యక్రమం ఆయన చేశారు. ఇక కలియుగం వచ్చింది. కలియుగం వచ్చిన తర్వాత పూర్తిగా అసంతృప్తి, అహంభావము, గర్వము, ఒకరి మీద ఒకరికి ద్వేషము, పగలు, ప్రతీకారాలతో ఈ నాలుగు పాదాలు కూడా పూర్తిగా ధ్వంసం చేసేసారు కలియుగం. కలిపురుషుని యొక్క ప్రభావం కలియుగంలో పూర్తిగా వ్యాపించింది. కృతయుగంలో ఒక పాదం వ్యాపించింది, త్రేతాయుగంలో కృతయుగంలో ఏమీ వ్యాపించలేదు, త్రేతాయుగంలో ఒక పాదం వచ్చింది, ద్వాపరంలో రెండు పాదాలు వచ్చాయి, కలియుగంలో నాలుగు పాదాల కలి యొక్క ప్రభావానికి గురయ్యారు. ఈ కలి ప్రభావాన్ని మనం ఏ రకంగా అయితే మనం అదుపు చేయాలన్న ఉద్దేశం మీద ఒక అవతారమూర్తిగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు బయలుదేరి ఆయన జీవితాన్ని అంకితం చేసి ఆయన యొక్క లక్ష్యాన్ని పణంగా పెట్టుకుని యొక్క ప్రజానీకానికి ధ్యానం నేర్పాలి, ధ్యానం నేర్పి ఈ యొక్క కృతయుగాన్ని సత్యయుగాన్ని మళ్ళా మనం తీసుకురావాలన్న సంకల్పం మీద ఆ మహానుభావుడు మన యొక్క మన కోసం ఆయన జీవితాన్ని అంకితం చేశారు. అందుచేత మనం అందరూ కూడా ఈ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు శ్వాస మీద ధ్యాస పెట్టిన కాన్సెప్ట్ని మనం ఫాలో అయ్యి సత్యయుగాన్ని మనం తీసుకొద్దాం, కృతయుగాన్ని మనం తీసుకొద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, NMCని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.